ఝాన్సీ అయితే డ్రైవర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఎలా జరిగింది ఏంటి అని చెప్పి ఆ యాక్సిడెంట్ గురించి అడుగుతూ ఉంటుంది. అయినా ఇప్పుడు బాబీకి ఇలా జరిగిందని అభికి తెలిస్తే ఇప్పుడు నన్ను ప్రాణాలతో ఉంచడు అభి. అభి నన్ను పూర్తిగా అపార్థం చేసుకుంటాడు. అభికి ఎలాగైనా సరే తెలియకుండా చేయాలి. అయినా ఆ బ్లడ్ ఇప్పుడు దొరకలేదు అంటున్నారు. ఆ బ్లడ్ కానీ దొరకకపోతే బాబీకి ఏమవుతుందో ఏంటో అని చెప్పి ఝాన్సీ కంగారు పడుతూ ఉంటుంది. ఈ విషయం కానీ అభికి తెలిసిందంటే అభి నన్ను అస్సలు అర్థం చేసుకోడు. ఇక మీద అభి నన్ను ఈ జీవితంలో క్షమించడు అని చెప్పి ఝాన్సీ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇది ఇంతలో అటుగా నర్సు వస్తారు. నర్సు రాగానే నర్సు ఆ బ్లడ్ డొనేటర్ దొరికారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు చాలా లక్కీ మేడం, ఆ బ్లడ్ డొనేటర్ ఇప్పుడే కాల్ చేసి ఒక 10 మినిట్స్లో వస్తున్నామని చెప్పారు. బ్లడ్ ఎక్కించగానే బాబీకి స్పృహ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఝాన్సీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా అభి రాకముందనే జరిగిపోవాలి, లేదంటే బాబీకి నేనే పనులు చేయలేదని అభికి తెలిస్తే అభి నన్ను ఇంకెప్పుడు క్షమించడు, బాబీ దగ్గర ఎప్పుడు కూడా ఉంచడు అని చెప్పి ఝాన్సీ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.